హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు పొలం పనులు ఈ విధంగా అయితే మేము చేస్తున్నాము. చిన్నపిల్లలు ఎక్కువ ఫోన్ మైకం మీద పడిపోతున్నారు. ఫోన్లు ఎక్కువ చూసుకుంటూ టైం పాస్ చేసుకుంటున్నారు. వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, పిల్లలకైతే మీరు ఇటువంటి దానికి పొలాలు పట్టుకెళ్ళండి. పొలాలు కానీ లేదంటే మీరు పనిచేసే ప్రదేశంలో పట్టుకెళ్ళి ఈ విధంగా చిన్న చిన్న పనులు చేసినట్టు ఆ విధంగా చేయండి. ఆడుకునేటట్టు చూడండి. ఈ విధంగా అయితే పిల్లలు ఆడుకుంటున్నారు. సెల్ ఫోన్లు మర్చిపోతారు కొన్న కొంత టైం అనమాట. మేమైతే పొలం పనులు చేసేటప్పుడు పట్టుకెళ్ళిపోతున్నాము ఈ విధంగా. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పట్టుకెళ్తే వాళ్ళు ఆడుకుంటుంటారు, మన పని సమ్మ చేసుకోవచ్చండి. చూస్తాం కదా, ఎటువంటి ఫోన్ కోసం అయితే ఫోన్ కానీ గొడవ అయితే చేయరు. ఈ విధంగా మనం అలవాటు చేయాలి. అగ్రికల్చర్ చూస్తున్నాం కదా, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే మనం పెరిగి పెద్దయ్యాక కూడా వాళ్ళకి ఒక బాధ్యత అనేది వస్తుందండి. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మనం చైనా రష్యాలో అయితే ఏ విధంగా చేస్తున్నారు ఆ విధంగా అయితే మనం అలవాటు చేయాలి. మనం ప్రాక్టికల్గా ఆలోచించాల్సింది ఫ్రెండ్స్. చూడండి, పిల్లల్ని అయితే ఇప్పటి నుంచి బాధ్యత పెంచాలి. ఇప్పటి నుంచి బాధ్యత పెంచితే వాళ్ళు ఎడ్యుకేషన్ కోసమైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన ఎడ్యుకేషన్ కొన్ని వేల మందిని ఇస్తుంది. ఏది చదువుకోవడానికి కొన్ని వేల మందిని మనం నేర్పించవచ్చు. ఇదే వ్యవసాయం చేసిన కొన్ని కొన్ని వేల మందిని మనం ఆహారం పెట్టే వాళ్ళు అవుతాం అన్నమాట. చూడండి, ఈ విధంగా పిల్లల్ని బాధ్యత నేర్పించాలండి. మేమైతే రెగ్యులర్గా ఇలా పొలాలు పొలంలో కానీ లేదంటే ఒక తోట పని చేసినప్పుడు కానీ పట్టుకెళ్ళి పక్కన కూర్చోపెడతాను. కూర్చోబెట్టిన తర్వాత వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని చూసి ఇది కట్ చేయడం, అది కట్ చేయడము, లేదా మొక్కలు కట్ చేయడము వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎటువంటి పనుల్ని మనం పిల్లల్ని పెంచాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను నాటుతున్నాను కదా, నేను నారేస్తున్నాను. నారేస్తే ఆ పిల్ల కూడా వచ్చేసింది. చూస్తున్నారు కదా, చిన్నపిల్ల. ఈ విధంగా పిల్లల్ని అలవాటు చేయాలండి. మీరు ఇటువంటి అలవాటు చేస్తే భవిష్యత్తులో వాళ్ళు కూడా ఎటువంటిది నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ పడతారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే రెగ్యులర్ చేయాలి. మీరు రెగ్యులర్ చేసినప్పుడే పిల్లలు సెల్ ఫోన్లో కానీ దూరంగా ఉంటారు. వాళ్ళకు మైండ్ కూడా బాగా పనిచేస్తుందండి. ఎట్లా పనిచేస్తున్నాం అమ్మ నాన్న అనుకునే వాళ్ళకి ఒక థాట్స్ అనేది వస్తుంది. అటువంటి థాట్స్ కోసం మనం ఖచ్చితంగా పిల్లల్ని తీసుకెళ్ళాలండి. పొలంలో కానీ ఏ పని చేసినా చిన్న చిన్న పనులు చేసినప్పుడు ఇంటికి పట్టుకెళ్తే వాళ్ళు ఈ విధంగా మమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు అన్నమాట. ఆ నేర్చుకుంటూ పెద్ద అయ్యాక కూడా ఆ పని మీద అలవాటు పడతారు. లేదంటే ఇంట్లో తిరిగి తిరుగుతూ తిరుగుతూ ఉంటారన్నమాట. చూడండి, చదువుకున్న టైం చదివి చదివించాలి. ఖాళీ ఉన్న టైంలో బయట తీసుకెళ్తే మైండ్ ఫ్రీ అప్ ఉంటుందండి. వాళ్ళు కూడాను చూస్తున్నారు కదా, పడిపోతుంది. పడిపోయినా సరే లేచి మళ్ళీ మొక్క పట్టుకొని మళ్ళీ వరి వేయడానికి వెళ్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, మా కొండ చర్య పొలాలు కదా, వాటర్ ఉండదు. ఈ విధంగా అయితే ఉంటాయి. చాలా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా చూడండి, ఎంత ఎల్లో ఎల్లో కనిపిస్తున్నాయి. చాలా చాలా బాగుంటుందండి ఈ ప్రదేశం. చూడండి, కొండ చర్య పొలాలు వాటర్ పడినప్పుడే ఈ కొండ చర్య పనులు అవుతాయండి, లేకపోతే అవ్వదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంత గట్టు గట్టుగా ఉంటాయి చిన్న చిన్న పొలాలు మన మనవి. మన ట్రైబల్ ఏరియాలో ఇటువంటి దాంట్లోనే వ్యవసాయం చేసి బతుకుతున్నారు మన గిరిజన ఆదిమ జాతి ట్రైబల్స్ అనమాట.
వీళ్ళు కష్టాన్ని మీరు ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మర్చిపో. చూస్తాను కదా, పొలాలు చూస్తేనే ఎంత దారుణంగా ఉన్నాయి. అటువంటి పొలాలు అయితే మీరు చేయరు, చేసి ఉండరు. మన గిరిజన ప్రాంతంలో ఇటువంటి పొలాలని ఆధారపడి బతికే వాళ్ళు చాలామంది ఉన్నారండి. చూస్తున్నారు ఫ్రెండ్, ఈ విధంగా అయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.